హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే ఈరోజు చినిగిపోయిన ఒక బ్లౌజ్తోనైతే ఒక కొత్త టిప్ అయితే చూపించబోతున్నా. ఆ టిప్ ఏందని ఖచ్చితంగా చూడండి. నేనైతే ఈ బ్లౌజ్తో చూపించబోతున్నాను అనమాట. టిప్ టిప్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలాంటి పా పాత బ్లౌజ్ని కూడా మనం ఎట్లా వాడుకోవాలో చూడొచ్చు. అసలుకి ఖచ్చితంగా చూడండి, don't miss.
చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ అయితే చూపించబోతున్నా. ఇదైతే చాలా పాతగైన బ్లౌజ్ అసలుకి. చూడండి, ఇంకా మొత్తం ఎట్లా చినిగిపోయిందో. నేను ఈ శారీని రిపీటెడ్ రిపీటెడ్గా ఊరికే యూజ్ చేయడం వల్ల అసలుకి ఇట్లా అయిందనమాట. చూడండి, ఇదైతే ఇంతవరకు వచ్చిందాక వాడిన అసలుకి. ఈ బ్లౌజ్ని అయితే చూడండి, ఇప్పుడు నేనైతే రిపేరింగ్ చేస్తున్నాను అనమాట. అంటే ఈ బ్లౌజ్ని రిపేరింగ్ చేసి ఇది ఈ బ్లౌజ్ని మళ్ళీ యూజ్ చేస్తాను కాదు, కాకపోతే మన పరిభాషలో చెప్పాలంటే రీసైకిల్ అనమాట. దీంతోనే ఒక కొత్త రకంగా ఒక టిప్ అనేది కనిపెడుతున్నా. రిపేరింగ్ అనమాట, రీసైకిల్ అనమాట. చూడండి ఒకసారి, ఈ బ్లౌజ్ ఉంది కదా, కానీ ఈ బ్లౌజ్తోని ఆ రిపేరింగ్ చేసిన దానికి చైన్స్ వాడచ్చు అనమాట. చైన్స్ పెట్టుకోవడానికి అయితే నేనైతే వాడుతున్నా. మీకు విచిత్రంగా అనిపిస్తుంది కదా, ఏంటి ఈ బ్లౌజ్తో బ్లౌజ్కి చైన్స్ పెట్టుకుంటారా, ఈ బ్లౌజ్ పైన చైన్స్ పెట్టుకోవడం ఏంటి అని అనిపిస్తుంది కదా. కాకపోతే మీరు విన్నదే నిజం. అసలుకి ఈ బ్లౌజ్తోనే చే అసలుకి చైన్స్ పెట్టుకోవచ్చు. చూడండి, ఈ హుక్స్ పార్ట్ ఉంది కదా, ఇదే అనమాట నాకు కావాల్సింది. ఈ హుక్స్ పార్ట్ అని ఉంది కదా, ఇదే కావాలన్నమాట. దీన్ని ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. ఇక్కడైతే ఫోర్ హుక్స్ ఉంటాయి కదా, ఓన్లీ త్రీ మాత్రమే బాగున్నాయి అన్నమాట. ఇంకొకటి పాడైంది చూడండి. నేను నాకు కావాల్సింది ఫోర్ కావాలి, కాకపోతే అందులో ఒకటి పాడైంది కాబట్టి ఓన్లీ త్రీని మాత్రమే వాడుతున్నాను అన్నమాట. ఓన్లీ త్రీ మాత్రమే యూజ్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇప్పుడైతే క్లా కట్ చేస్తున్నా. ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్స్ కించి అసలు కట్ చేస్తున్నా. చూడండి, ఈజీగా అనేది వచ్చేస్తుంది నాకైతే. చూడండి, ఓన్లీ ఈ సైడ్ నుంచి మాత్రమే కట్ చేస్తున్నాను అన్నమాట. ఇట్లా కట్ చేయడం వల్ల చాలా ఈజీగా అవుతుంది. ఈ మధ్యలో ఖరాబ్ అయిన హుక్ ఉంది కదా, దాన్ని మాత్రం నేను తీసేస్తున్నాను అనమాట. నాకేం అవసరం లేదు అది, అందుకని దాన్ని తీసేస్తున్నా. చూడండి, దాన్ని కూడా పార్ట్ అనేది తీసేస్తున్నా. నాకు అదేం అవసరం లేదన్నమాట, అందుకని దాన్ని తీసేస్తున్నా.
తీసేసినాక కూడా ఓన్లీ దాన్ని మళ్ళీ దానిపైన ఏం రిపేరింగ్ చేయడం అలా అలాంటిది ఇలాంటిది ఏం లేదు, జస్ట్ ఓన్లీ త్రీ మాత్రమే అనమాట. చూడండి, ఆ మధ్యలో ఖరాబ్ అయింది కదా, దాన్ని మా చూడండి ఓన్లీ ఖరాబ్ అయింది ఉంది కదా, అది మాత్రమే తీసేసిన అనమాట. ఇప్పుడు చైన్స్ డబ్బాలో పెడితేనేమో చిక్కు చిక్కు పడతాయి అనమాట. ఈ డబ్బాలో చైన్స్ ఉన్నాయి కదా, వీటిని ఏమైనా ఫంక్షన్స్కి కానీ ఎప్పుడైనా వేసుకోదామంటే అసలు చూడండి మొత్తం చిక్కు చిక్కు పడతాయి అసలుకి. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేకుండా చేశాను అనమాట. ఏం లేదు, సింపుల్గా మనం కట్ చేసిన ఉక్కు పాయింట్ ఉంది కదా, తీసుకొని బీరువాకి తగిలేసి రెండు టేపులు వేసుకోవాలండి, అంతే. సింపుల్, వెరీ వెరీ సింపుల్ అసలుకి. దీనివల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.